ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం అయితే మొదలుపెట్టారు Pawan కళ్యాణ్ గారు. అయితే ఆయన చేస్తున్న కొన్ని వ్యాఖ్యలు పాయింట్అవుట్ చేసేలా ఉన్నాయి సోషల్ మీడియాలో, అవి ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. పిఠాపురంలో ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు అంటే ఒకటి, పిఠాపురాన్ని దేశానికి ఒక రోల్ మోడల్ చేస్తానని అన్నారు. అందులో తప్పేం లేదు, ఎందుకంటే ఇంతకన్నా బాగా పెద్ద సీనియర్ నాయకుడు Chandrababu నాయుడు గారు కుప్పానే ఏమన్నా దేశానికే రోల్ మోడల్ చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు ఇంతకుముందు, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పులివెందులను ఏమన్నా దేశానికి ఒక రోల్ మోడల్గా చేశారా? అంటే కొన్ని కొన్ని సాధ్యం అవుతాయో లేదో తెలియదు, కానీ ఎన్నికలకు ముందు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ప్రాక్టికల్గా చేయాలనుకుంటే వాళ్ళు చేయొచ్చు, అది జరుగుద్దా లేదా అనేది ఇంకా వాళ్ళు తీసుకునే నిర్ణయాన్ని మీద ఆధారపడి ఉంటుంది. కానీ Pawan కళ్యాణ్ గారు ఆ మాట అనడం, అలాగే నేను ఇచ్చిన మాట తప్పను అన్నారు, కీలక వ్యాఖ్య. మాట ఇచ్చానంటే ఖచ్చితంగా తప్పను, చేసి తీరతాను అనేది. మొన్న కాకినాడలో మాజీ మేయర్ సరోజ ఆమెకు మాట ఇచ్చారంట, ఖచ్చితంగా నీకే సీట్ ఇస్తాను అనేది బీసీ కోటాలో, మరి ఇవ్వలేదు. మరి అక్కడ మాట తప్పినట్ట, మాట నిలబెట్టుకున్నట్ట? విశాఖ కాదు, విజయవాడ వెస్ట్లో పోతిన మహేష్కి నీకు సీట్ ఇస్తానని మాట ఇచ్చారంట. అప్పుడు ఆయన ఇప్పటికీ చెప్తున్నారు, అక్కడ మాట ఇస్తే మరి ఇప్పుడు ఆ మాట తప్పినట్ట, మాట నిలబెట్టుకున్నట్ట? ఇలాగ కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే ఇంతకుముందు ఆయనకి కందుల దుర్గేష్కి రాజమండ్రి రూరల్ సీట్ నీదే ప్రచారం చేసేసుకో అన్నారు. ఆయన ఇప్పుడు తీసుకెళ్లి నిడదవోలు వేశారు. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్ట, మాట తప్పినట్ట? అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటివి పాయింట్అవుట్ అవుతూ ఉంటాయి. కాకపోతే రాజకీయాల్లో పెద్దగా ఎవరు ఏం పట్టించుకోరు. ఇంకా రాజకీయ నాయకులు ఇచ్చిన మాటలకు శాంటిటీ ఎంతవరకు ఉంటుందనేది ఇంకా ఆ రాజకీయాలకి, ఆ రాజకీయాలు చేసే రాజకీయ నాయకులకే తెలియాలి.